హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో sweet కార్న్ గింజలతో మంచి క్రిస్పీ కార్న్ రెసిపీ ఒకటి చూద్దామా. ముందుగా దీనికోసం sweet కార్న్ గింజల్ని ఒలిచి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకొని పెద్ద గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక లీటర్ వాటర్ని, దాంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు sweet కార్న్ గింజల్ని వేసేసుకొని దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయింది అనిపిస్తే వీటిని ఎక్సెస్ వాటర్ అన్ని తీసేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా sweet కార్న్ గింజల్ని నీళ్లు లేకుండా ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. దీంట్లోనే మనం నాలుగు టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ పొడిని, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, అలాగే దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ కూడా వేసుకోవాల్సిన పని లేదండి, మనం ఉడకపెట్టుకున్న వాటర్ మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇలా తయారైపోయిన వాటిని పొడి పొడిలాడుతూ ఉండేటట్టు చూసుకోండి. మనం ఆయిల్లో వేసినప్పుడు ఇలా పొడి పొడిలాడితేనే చక్కగా ఆయిల్లో వేసినప్పుడు కూడా అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ వస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ sweet కార్న్ గింజలు వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కార్న్ ఉడు ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది చిటపట్లాడుతూ ఉంటుంది, ఏం ఇబ్బంది ఏమి ఉండదండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మనం వేరొక ప్లేట్లోకి జాగ్రత్తగా తీసుకోండి. అన్నీ ఇలాగ సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని వేరొక బాండి పెట్టేసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని వేసేసుకోండి. ఇవి రెండు కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా టోస్ట్ చేసేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి. దీంట్లోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న sweet కార్న్ గింజల్ని వేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు టోస్ట్ చేసేసుకోండి. ఇలా చేసుకోవడం వలన ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది ముక్కకు బాగా పడుతుందండి. దీంట్లోనే మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని ఏదైనా అవసరమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. దీంట్లోనే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ అవసరమైంది కాబట్టి సాల్ట్ వేసుకున్నాను. ఈ టైంలో మీరు మిరియాల పొడి కూడా వేసేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు ఇక్కడ మనం చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. దీంట్లోనే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసేసుకోండి, టేస్టీగా ఉంటుంది స్పైసీగా తినాలనుకున్న వాళ్ళకి. సాయంత్రం పూట ఇలా స్పైసీగా చేసుకొని తింటే అండి సూపర్గా ఉంటుంది కదా. ఇలా అన్ని మసాలాలు వేసేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనం వీటిని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే sweet కార్న్ క్రిస్పీ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. ఈ క్రిస్పీ కార్న్ రెసిపీ మీకు కూడా నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మరెన్నో క్విక్ అండ్ easy recipes కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి.